చెప్తాను, జెన్యున్ review చెప్తాను. ఎందుకంటే నేను మెగా ఫ్యామిలీ అభిమాని. Prabhas అంటే నాకు రెబల్ మూవీ నుంచి చాలా ఇష్టం. మూవీ ఫస్ట్ హాఫ్ కొంచెం చాలాసేపు అర్థం అవునట్టు అనిపిస్తుంది. అంటే ఫ్యాన్ గా కూడా చెప్తున్నాను, కాసేపు అర్థం కాదు. బట్ సినిమా అనేది లాస్ట్ 15 మినిట్స్ ఏదైతే ఉందో పీక్స్, ఇంకా అది చాలా ఒక లెవెల్లో ఉంది. అది హాలీవుడ్ రేంజ్ లో లాస్ట్ 15 మినిట్స్ అయితే పేరు kalki అని పెట్టారు కదా, kalki అనేది ఒక కలియుగం గురించి అన్నట్టుగా కొంచెం దేవుడి గురించి అది ఉంటుంది. బట్ కొంచెం నాలెడ్జ్ ఉండాలి మూవీ అనేది అర్థం అవ్వాలంటే. ఫస్ట్ కొంచెం స్లో అనిపిస్తుంది, బట్ ఫ్యాన్స్ ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. సినిమా అనేది లాస్ట్ 15 మినిట్స్ అయితే పీక్స్.
బుజ్జికి కీర్తి సురేష్ వాయిస్ ఎలా ఉంది?
Keerthy Suresh voice, Prabhas voice చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఎలా చెప్పాలంటే ఇప్పుడు సినిమాలో లాస్ట్ ట్విస్ట్ ఉంటది. ఇప్పుడు మనకి ఆడియో లాంచ్ లో అది Amitabh Bachchan గారు, kamal haasan గారు ఉన్నట్టు చూపించారు కదా, బట్ అది లాస్ట్ ట్విస్ట్ అనేది లాస్ట్ రివీల్ అవుతుంది. Prabhas గారు యాక్షన్ పీక్స్ లో ఉంది. Amitabh Bachchan అయితే వేరే లెవెల్ అసలు. Prabhas ని వేరే వాళ్ళు ఎవరైనా డామినేట్ చేస్తే ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేయరు. బట్ అమితాబ్ బచ్చన్ గారు పెద్ద ఆయన కాబట్టి ఆయన ఇంకా చెప్పగలేదు, ఆయనదే మెయిన్ డామినేషన్. Kamal Haasan ట్విస్ట్ అది నేను రివీల్ చేసేసుకోలేదు.
బ్రో, విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఎలా ఉంది? విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఆర్జీవి
విజయ్ దేవరకొండ యాక్టింగ్ బాగుంది. ఆర్జీవి ఏదో చిన్న కామెడీ పెట్టారు, బయట ఆయన కామెడీ కదా.
కామెడీనా? బ్రహ్మానందం
బ్రహ్మానందం అంత నార్మల్, ఆయన కామెడీ అంతేం లేదు,
అంటే జస్ట్ వన్ డే వచ్చి వెళ్ళిపోతాడా?
అక్కడక్కడ కనిపిస్తారు బ్రహ్మానందం.
బ్రో బ్రో
లేదు.
అన్న, సినిమా ఎలా ఉంది అన్న?
బాగుంది, బాగుంది. మైండ్ బ్లాక్ అయిపోయింది. సూపర్ ఉంది మూవీ, సూపర్ ఉంది.
బీజిఎం ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్
ఒక్కొక్క బీజిఎం కి మైండ్ పోతుంది అంతే.
అంతేనా?
సూపర్ ఉంది, బాగుంది.
ఆర్జీవి కామెడీ ఎలా ఉంది?
అది హైలైట్ అండి. ఎక్స్పెక్ట్ చేయలే, ఎక్స్పెక్ట్ చేయలే. Amitabh Bachchan అది ఏం ఎక్స్పెక్ట్ చేయలేము, అది హైలైట్.
విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఎలా ఉంది?
విజయ్ దేవరకొండ కూడా చాలా బాగుంది. స్టోరీ బాగుంది, చాలా బాగుంది. అది చెప్పలేము, అది చెప్పలేము కదా, చూస్తే తెలుస్తుంది.
కాన్సెప్ట్ ఏంటి?
ఏం piracies no to say no to piracies.
రివీల్ చేసే
Villain అవన్నీ మీరు సినిమా చూడండి తెలుస్తుంది.
సినిమా ఎలా ఉంది?
వేరే లెవెల్ అన్న సినిమా. ఆ సినిమా ముందర ఏ సినిమా పనికిరాదు.
లాస్ట్ 15 మినిట్స్ అయితే ఒక రేంజ్ లో తీసుకెళ్ళారు అన్న.
లాస్ట్ 15 మినిట్స్ హైలైట్ సినిమా, ఓ రేంజ్ లో తీసుకోవద్దు సినిమా. Prabhas అన్న అంటే Prabhas, ఒకటే Prabhas అన్న అంతే, ఎవ్వరు పనికిరాదు.
kalki యూనివర్స్ అన్న, kalki యూనివర్స్, kalki యూనివర్స్ మనం చూడబోతున్నాము. సినిమా మామూలుగా లేదు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అన్న మైండ్ బ్లోయింగ్ విజువల్స్, అక్కడి నుంచి బయటికి రాలేదు ఇంకా.
విజయ్ దేవరకొండ యాక్టింగ్ ఎలా ఉంది అన్న?
ఎక్సలెంట్ అన్న, అందరి యాక్టింగ్ పర్ఫెక్ట్ అన్న. ఎవరెవరు ఏ టైంలో రావాలో ఆ టైంలో వచ్చిళ్ళు, వాళ్ళకి ఎంత ఇవ్వాలో అంతకన్నా ఎక్కువ.
kamal haasan యాక్టింగ్ ఎలా ఉంది?
kamal haasan గారి యాక్టింగ్ సూపర్ అన్న. సెకండ్ పార్ట్ లో విశ్వరూపం చూస్తాం మనం. Prabhas గారిది, kamal haasan గారి విశ్వరూపం సెకండ్ పార్ట్ లో ఉంటది.
kamal haasan క్యారెక్టర్ ఏంటి అన్న? Kamal Haasan క్యారెక్టర్
kamal Haasan highlight అన్న.
నెక్స్ట్ పార్ట్ అన్న, ఇది కాదన్న, ఇది శాంపుల్. నెక్స్ట్ పార్ట్ ఉంటుంది, వీర లెవెల్ అది.
మొత్తం సినిమాకి kamal haasan, మొత్తం సినిమాలో హైలైట్ అంటే kamal haasan.
అన్నా అందరన్నా ప్రతి చిన్న క్యారెక్టర్ నుంచి పెద్ద క్యారెక్టర్ వరకు అందరి సినిమాలో ఇంపార్టెన్స్ ఉంది. అది మనకి సినిమా చూస్తే అర్థమైంది. ఇంటర్ లింకింగ్ భలే చేసింది, చాలా బాగుంది అన్న మూవీ, ఎక్సలెంట్. kalki యూనివర్స్ గుర్తుపెట్టుకోండి.
బ్రో సినిమా ఎలా ఉంది బ్రో?
సినిమా అయితే గుద్దాలి Prabhas అంటే అయితే గుద్దాలి వేరే లెవెల్ ఉంది. సినిమా అయితే గుద్దాలి Prabhas అంటే అయితే ఇంకా గుద్దాలి bye. I love you Bujji, I love you, I love you, I love you, I love you, I love you.
అన్నా
RGV బాగుంది, ఎందుకు వచ్చిండో అర్థం కాలే. రాజమౌళి ఉన్నాడు, ఎందుకు వచ్చిండో అర్థం కాలే. అందుకనే వాళ్ళకైతే అర్థమవుతుంది. నీ సాఫ్ట్వేర్ కాదు,
kamal Haasan, Kamal Haasan బాయ్ బెదరు, kamal Haasan ఎలా ఉంది?
నీ సాఫ్ట్వేర్ కాదు. నేను చెప్పేది ఏంది భయ్యా, హైటెక్ సినిమా అందరికీ అర్థం కాదు. సాఫ్ట్వేర్ సినిమా సాఫ్ట్వేర్లకు మాత్రమే అర్థమవుతుంది. రాజమౌళి గారు వచ్చారు, ఎందుకు వచ్చారు అర్థం కాలే. ఎందుకంటే సాఫ్ట్వేర్, నేను సాఫ్ట్వేర్ కాదు కదా, నేను సాఫ్ట్వేర్ని కాదు.
హార్డ్వేర్ నువ్వు?
రాజమౌళి గారు వచ్చారు, ఎందుకు వచ్చారు అర్థం కాలే. మళ్ళా మన ఆర్జీవి గారు వచ్చారు, ఎందుకు వచ్చారు అర్థం కాలే.
బుజ్జి ఎలా ఉంది?
బుజ్జి బ్రహ్మాండంగా ఉంది, అందుకని అది సాఫ్ట్వేర్ కదా.
బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
హైటెక్ సినిమా అందరికి అర్థం కాదు.
అంటే పైసలు వరకు అర్థమవుతుందా?
సాఫ్ట్వేర్లు మాత్రం తప్పనిసరి చూడాలి.
Deepika Padukone క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగా నడుము బాగుంది, నడుము బాగుంది, బొడ్డు బాగుంది. కానీ ఒకసారే చూపించారు, ఒకసారే చూపించారు భయ్యా. నాకైతే నిజం చెప్తున్నా, Prabhas ఫ్యాన్స్ ఏమనుకోవద్దు, నన్ను కొట్టకరు నాయన.
వెనకాల ఉన్నారు చూడు, వెనక చూడు, ఒకవైపు చూస్తున్నారు, వెనకాల అందరూ బ్యాచ్ ఉన్నారు.
ఆయన నేను ఆయన వ్యతిరేకం కాదు భయ్యా, ఈయనకంటే ఆయన క్యారెక్టర్ బాగుంది.
సినిమా అదిరిపోయింది, సూపర్ డూపర్ అని అంటున్నారే.
తర్వాత నేను టికెట్ పెట్టుకొని తీసుకొని డబ్బులు పెట్టి నేను చూస్తున్నా భయ్యా.
కానీ మీకు ఏ పాయింట్స్ నచ్చినాయి, ఏ పాయింట్స్ నచ్చలేదు?
నాకు ఆ ఎండింగ్ లో నచ్చింది క్యారెక్టర్, ఎండింగ్ లో బాగుంది, స్టార్టింగ్ లో బాగలేదు.
ఓకే,
ఒక్కొక్కరు
ప్రతిసారి.
నేను కూడా యాక్టర్ అవుతా, నీ Prabhas దాకా ఎదుగుతా, Prabhas అన్న నేను ఎదుగుతా. సినిమా కృష్ణ వాడు ఒక్క సీన్ కూడా పోగొట్టలేదు. థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది. వేరే లెవెల్ సినిమా అయితే రికార్డ్ ఎవరు బ్రేక్ చేయలేరు, రికార్డ్ అయితే ఎవరు బ్రేక్ చేయలేరు. జై Prabhas, జై Prabhas.
జరు. జరుగు. ఇటు నన్ను పట్టుకోరా బాబు, కింద పడతా.
అరే నువ్వు నన్ను తొక్కి తెంగుతున్నావు కదరా. ఎక్కురా.
నన్ను కింద పడితే ఎక్కుతున్నారు. అరే ఇంత లైటింగ్ పెట్టినా నాన్న దీనికి.
నేను ఎందుకు పెట్టినా బాబు? అరే ఇటు వచ్చిరా, ఇటు వచ్చిరా, అరే ఇటు వచ్చిరా నర్రా.
లైటింగ్ ఎక్కువ ఎక్కువైంది. తేజ బ్రో ఎవరు ఎవరు తీసుకోరా. బుద్ధి చూసినా ఎట్లుంది? క్యూట్ ఉందా? దెంగుతారు నిన్ను వండబెట్టి.
రికార్డ్ అవుతుంది, నేను ఆల్రెడీ రికార్డ్ చేస్తున్నా.
దెంగుతారు.
దాంట్లోనే ఉంటుంది, తీయలే నేను. ఆగే ఆగే ఆగే, అలా అయిపోయినాక తీసుకున్నాను.
బ్రో.
అదేంది వాళ్ళకి టికెట్లు ఉన్నాయా? సినిమా అయిపోయినట్టుంది, బయటకు రాలేదు సినిమా. ఈ పొజిషన్ ఇంకా మూవీ అయిపోలేదు. మూవీ బయటకు రాగానే జనాలు రాగానే review తీసుకోవాలి.
తీసుకుంటున్నావా?
ఇటు చూడిగో, ఇటు కిందికి చూడు.
ఇది బెటరు. కానీ ఫోన్లో కన్నా కెమెరా క్వాలిటీ ఉంటుంది. లైటింగ్ కొంచెం తక్కువ చేసుకోవాలి.
నువ్వు ఇటు వస్తున్న కాలు ఇరుగుతుంది, నువ్వు వెనక్కి ఉండు.
జాగ్రత్త భయ్యా.